అభివృద్ధిలో తనది అందవేసిన చెయ్యి, అది సాధించటంలో అనితర సాధ్యమైన కృషి, పట్టుదల ఆయన సొంతం. కేవలం 5 సంవత్సరాలలో మచిలీపట్నం పార్లమెంటు స్థితిగతులను ఎన్నడూ లేనంతగా మార్చి బందరు పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధిలో ఆయన రాకముందు, వచ్చిన తరువాత అనే విధంగా తన మార్క్ అభివృద్ధిని చేసి చూపించారు మన ప్రియతమ నాయకులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారు. అవనిగడ్డ నియోజకవర్గం ఎదురుమొంది వద్ద కృష్ణానదిపై భారీ వంతెన నిర్మాణానికి ప్రణాళికలు రూపొందించారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో రోడ్లు, త్రాగునీరు, వంతెనల నిర్మాణం వంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అవనిగడ్డలో అత్యధికంగా కమ్యూనిటీ భవన నిర్మాణాలు చేపట్టారు. అదేవిధంగా మైక్రో వాటర్ ఫిల్టర్ నిర్మించి ప్రజలకు త్రాగునీరు అందేలా కృషి చేశారు. మత్స్యకారులకు ఎన్నడూ లేని విధంగా ప్రాధాన్యతనిస్తూ 3.4 కోట్ల రూపాయలతో 2 బోట్లను ఉచితంగా పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేశారు. వారి చేపల వేటకు అవసరమైన సామాగ్రిని కొనుగోలు చేసేందుకు 5 కోట్ల రూపాయలు వెచ్చించారు. పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో విద్య మరియు వైద్య రంగానికి కోట్ల రూపాయలు వెచ్చించి అత్యాధునిక సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
అవనిగడ్డను గురించి మీ అందరికీ ఒక 2 నిమిషాలు చెప్పాలి. అవనిగడ్డ నియోజకవర్గం అనేది నాకు 2004 నుంచి పరిచయం ఉన్నటువంటిది. అప్పుడు చేపల చెరువులు, రొయ్యల చెరువులు కోసం మీ పంట పొలాల్ని రొయ్యల చెరువులుగా మార్చుకొని దాదాపు 18,000 ఎకరాలు మార్చుకొని తిరిగి వాటిని పంట పొలాలుగా మార్చుకోలేనటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉందని చెప్పి తెలిసి 2004లో నేను ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా ప్రజల యొక్క, రైతాంగం యొక్క సమస్యలు మరి ముఖ్యంగా కోడూరు, నాగాయలంక మండలంలో దాదాపు 18,000 ఎకరాలు మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క దీవెనలతోటి అది రొయ్యల చెరువులుగా ఉన్నటువంటి పొలాల్ని తిరిగి వరి పండించుకోవటం పంట పొలాలుగా మార్చాననేటువంటి విషయం మరి మీ అందరికీ తెలుసు. సో ఆ రోజు దానికోసం మనందరం కలిసి ఎంత కష్టపడ్డామో, పడిన తర్వాత దానికి ఫలితం దక్కింది. మీరు ఈ రోజు అంతా దాన్ని వరి పండించుకుంటుంటే అది చూసి మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీ సంతోషంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ఎప్పుడు మీకు కృతజ్ఞుడై ఉంటానని చెప్పేసి ఆ ప్రాంత ప్రజానికానికి అందరినీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను.
ఏమండి, మాకు ఒకప్పుడు చెరువులు బాగా వచ్చినాయి. నెక్స్ట్ తరం కొంతకాలానికి ఇదేదో వైర్లెస్ లాంటిది వచ్చి పోయినాయి మాకు మొత్తం. పోయి మా పరిస్థితి సప్పగా దీనస్థితి అయిపోయింది. అసలు చేయలే, ఎక్కడికో వలసపోయాం, తినడానికి కూడా లేక వలసలు పోయాం. మహానుభావుడు ఆ టయాన్ని వచ్చి పడ్డాడు బాలశౌరి గారు. ఎక్కడి నుంచి వచ్చాడు మాకు, మా దేవుడు అన్నమాట. ఎంపీగా వేసి ఆయన గెలిచి మాకు చేతికి రూపాయి అంటకుండా కొక్కిలేన్లు కానీ ట్రాక్టర్లు కానీ మళ్ళా మేము సాగు చేసుకుని ఈ పూట మా కాళ్ళ మీద మేము నిలబడ్డాము అంటే ఆయన సెలవండి మాకు. ఆయన్నే బంగారమే చేశాడు మాకు. మాకు మాత్రం ఆయన చేసి ఈ దివసం మొత్తం చేసి పెట్టాడు.
ఎక్కడ కోస్తా పాలకతిప్ప దగ్గర నుంచి అండి ఇటు నాచుకుంట వరకు అండి ఏరియా మొత్తం అసలు ఇదే అనేది లేదు కాకుండా కప్పెట్టేశాడు ఆయన. పండుతలో ఎవరికో వదిలిపెట్టేశారు, చెట్లు వేసిపోయినాయి, చెట్లు లాగి పక్కనేసి బాగా చేశారండి. ఆయన లేకపోతే లేదు అసలు. మాకు చెరువులు అంటే ఉన్న తర్వాత పండి ఎండిపో తర్వాత బీళ్ళు వేసిపోయి చెట్లు వేసిపోయి మళ్ళీ ఆయన సొంత మనుషులతో కూలీలు ఇచ్చి ఊళ్ళో వాళ్ళు కానీ ఊరు బయట వాళ్ళు కానీ ఒక 70-80 కుక్కలను పెట్టి ఊరికొచ్చి మొత్తం కప్పెట్టి లేవులు చేసి బేడేసి మళ్ళీ లేవులు చేశాడండి. మేము కనీసం మంచినీళ్ళు కూడా పోయే తగ్గాడు మేము లేవండి. మేము అటు పై పనులు కానీ పోయి వెళ్ళిపోయి వలసలు వెళ్ళిపోయాం, ఊళ్ళో కూడా లేము. అయినా ఆయన కప్పెట్టేసి మొత్తం చేశారు.
దయచేసి మన తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆయన్ని మరల తిరిగి మన పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకుని ఆయన చేత ఇంకా ఎనలేని కార్యక్రమాలు మనం చేయించుకోవాలని చెప్పేసి తెలియపరుస్తున్నాను.
బాలశౌరి గారు వచ్చిన కాడి నుంచేనండి మాకు చెరువులు గిరువులు అన్ని పోతే అవన్నీ తవ్వించి మాకు చాలా మేలు చేశాయండి. మళ్ళా బాలశౌరి గారు రావటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఏ పని అయినా బాగా చేసి పెట్టాడండి. మేము బాలశౌరి గారిని గెలిపించుకుంటాం. బుద్ధప్రసాద్ గారు కూడా మేము గెలిపించుకుంటాం.
చెరువులు పోయి మాగాణి పొలాలు పూడ్చుకోలేని పరిస్థితిలో ఉంటే ఆ చెరువులన్నీ ఆయన సొంత ఖర్చుతో పూడ్చి ఇవాళ రైతులు అందరూ కూడా 30 బస్తాల పైగా పండించుకుని చక్కగా అందరూ ఆనందంగా ఉన్నారండి. ఇంకా ఆయన గురించి చెప్పడానికి మంచి వర్కరండి ఆయన. ఇక్కడ మాత్రం తప్పకుండా మేము గెలిపించుకుంటామండి, అందులో సమస్య ఏం లేదు.
మరి మీ అందరికీ తెలుసు, బరెంకుల బ్రిడ్జ్ కానివ్వండి, లేకపోతే కోడూరు దగ్గర ఉన్నటువంటి ఇంకొక బ్రిడ్జ్ కానీ ఎంపీ ఫండ్స్ తోటే ఇచ్చేసి అక్కడ ప్రజల యొక్క కోరిక మేరకు, రైతాంగం కోరిక మేరకు ఎంపీ ఫండ్స్ లోనే దాదాపు 70 కోట్లు 60 లక్షల రూపాయలు ఇచ్చేసి అవి కూడా కంప్లీట్ చేశా. నేను చెప్తా ఉన్నా, మరి మరలా నేను ఎంపీగా ఎన్నికైన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి వచ్చిన తర్వాత అక్కడ అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పెండింగ్ ఫండ్లు, ఉదాహరణకి కోడూరు నుంచి అవనిగడ్డ ఆ రోడ్డు పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అలాగే ఉల్లిపాలెం నుంచి బందారు పోయేటువంటి రోడ్డు పరిస్థితి చాలా దారుణంగా ఉంటాయి. చాలా చోట్ల రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నాయి. ఇవన్నీ నేను రాగానే తప్పకుండా కంప్లీట్ చేపిస్తాననేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. మనకి ఎదురుమొండి బ్రిడ్జి అనేటువంటి చాలా ఇంపార్టెంట్. స్వతంత్రం వచ్చి మనకి 75 సంవత్సరాలు అయినా ఇప్పటికి కూడా ప్రజానికం ఒక పంటులో అటు ఇటు ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి అక్కడ. సో అది చూసి ఆ రోజు అధికారులతోటి అలాగే ప్రభుత్వాలతోటి మాట్లాడి మరి దానికి దాదాపు నాబార్డు నుంచి లోన్ శాంక్షన్ చేపించాం. టోటల్ బ్రిడ్జ్ ఇంక్లూడింగ్ అప్రోచ్ రోడ్లు కూడా తోట కలిసి సుమారు 140 నుంచి 150 కోట్ల రూపాయలు ఈ రోజు ఎస్టిమేషన్స్ ఉన్నాయి. మరి నేను ఎంపీగా మీరు ఆశీర్వదించండి. మరలా దాన్ని ఆ బ్రిడ్జిని ఏ రకంగా కంప్లీట్ చేయాలో నాకు తెలుసు. ఆ బ్రిడ్జిని రానున్నటువంటి రోజుల్లో డెఫినెట్ గా ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేపిస్తాం. అదే రకంగా ఎదురుమండిలో ఒక మంచి బ్యాంకును కూడా ఏర్పాటు చేసి 10,000 మంది ప్రజల యొక్క కష్టాలను కూడా నేను తీర్చుతానని సందర్భంగా మనం చేస్తాను. ఎదురుమండిలో ఆల్రెడీ నేను సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఒక కమ్యూనిటీ హాల్స్ కి డబ్బులు తీసుకొచ్చాను కేంద్ర ప్రభుత్వం నుంచి. మీరు ఫంక్షన్స్ చేసుకోవటానికి ఆ 3 విలేజ్లకి మరి అక్కడ అనువైనటువంటి ప్రాంతంగా చూస్తూ దాన్ని కూడా చక్కగా కమ్యూనిటీ హాల్ ని కంప్లీట్ చేపిస్తానని సందర్భంగా మనం చేస్తాను. అదే రకంగా నేను అవనిగడ్డలో ఇచ్చినటువంటి డబ్బులు, చాలా డబ్బులు బయట నుంచి తీసుకొచ్చి ఇచ్చాను. ఎంపీ ఫండ్స్ ఇక్కడ కూడా ఇచ్చాను. నాకు తెలిసి దాదాపు 6 కోట్ల రూపాయలు ఎంపీ ఫండ్స్ ఒక అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలోనే ఇచ్చాం. ఆ పనులన్నీ కూడా శరవేగంగా నడుస్తా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ప్రజల్ని గమనించమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. సో మీకు ఎన్ని కమ్యూనిటీ హాల్ ఇచ్చానో అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో అవనిగడ్డలో ఇచ్చాను. అంబేద్కర్ భవనం దగ్గర ఒకటి ఎస్సీస్ కోసం, కోడూరులో ఎస్సీస్ కోసం ఒకటి ఇచ్చాం, ఎదురుమండిలో ఒకటి ఇచ్చాం, పెదకల్లేపల్లిలో కోటి రూపాయలు పైన గడిచంటే ఇచ్చాం, అలాగే చల్లపల్లి రామానగరంలో ఇచ్చాం. ఇంకా ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా రానున్నటువంటి రోజుల్లో డెఫినెట్ గా కంప్లీట్ చేస్తాము. ఫిషర్మెన్స్ గురించి నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను. నాకు ఫిషర్మెన్ కమ్యూనిటీ తోటి చాలా మమేకం అయ్యా. దాదాపు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి 9 కోట్ల రూపాయలు ఉచితంగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తీసుకొచ్చాం. ఇవన్నీ పేపర్ రూపాల, ఎవిడెన్స్ రూపాల ఉన్నాయి. నేనేదో ఊరికే మాట్లాడట్లేదు. అవన్నీ పెద్దలు, అన్నదమ్ములు, అగ్నికుల క్షత్రియులు సోదరులు వచ్చినప్పుడు వాళ్ళందరికీ పేపర్ రూపాన్ని ఇచ్చాను, ఎవిడెన్స్ ఇచ్చాను. సో ఇవన్నీ ఇంప్లిమెంట్ చేద్దాం. తప్పకుండా మీరందరూ నన్ను దీవించండి. రానున్న 5 సంవత్సరాల్లో అవనిగడ్డ కాన్స్టిట్యున్సీకి మచిలీపట్నం నుంచి రేపల్లెకి రైల్వే లైన్ తో సహా మనం అభివృద్ధి కోసం మనం పనిచేద్దాం. మీ అందరితోటి నేను మమేకం అవుతాను. తప్పకుండా ఈ పనులన్నింటిలో మీరు నేను భాగస్వాములం అయ్యి, స్థానిక శాసనసభ్యులతో సహా అందరం భాగస్వాములు అయ్యి మనం అభివృద్ధి కార్యక్రమాన్ని అవనిగడ్డలో చక్కగా చేద్దాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తాం.
బాలశౌరి గారు ఈ పార్టీకి ఎంపీగా వస్తాం మాకు చాలా ఇష్టం. ఎందుకనంటే పేదల్ని ఏదన్నా రోడ్డు పొయ్యాలన్నా మాకు చాలా బాగా పనిచేస్తాడని మాకు నమ్మకం. ఆయనకి ఓటేసి గెలిపించాలని మహిళలు అందరం కూడా మనసుతోటి వేయాలని మేము అనుకుంటున్నాం.
పోర్టుకి ఇచ్చిన వలలు కానీ, మత్స్యకారులకి అందరికీ పడవలు కానీ, రోడ్లు వేస్తాం కానీ అన్నీ బాగానే చేశారు.
ఈ మత్స్యకారులకి లోన్లు ఇవ్వటం అనేది కానీ బోట్లు ఇవ్వటం అనేది ఇంత ఖర్చు పెడతారనేది కూడా మాకు తెలియనటువంటి పరిస్థితుల్లో ఆయన వచ్చినాకే దాదాపు 12 కోట్ల దాకా మత్స్యకారులకే బోట్లు అన్ని కూడా ఇవ్వటం జరిగింది. రోడ్డు ఫలానా రోడ్డు లేదన్నా, ఫలానా సమస్య వచ్చిందన్నా, అసలు నాయకుడు అంటే ఎలా ఉండాలి అనేది స్పందించే దాంట్లో కానీ చేసే దాంట్లో కానీ అలాంటి వాళ్ళు వస్తే పార్టీలకు అతీతంగా ఇవాళ వెళ్ళిపోతున్నారు. ఆయన ఎంపీగా అనేటప్పటికీ పార్టీలతో సంబంధం లేకుండా చేరుతున్నారు. ఆయన ఎక్కడున్నా ఎక్కడ వేసినా కూడా ఇట్లాగ ఉంటది. ఎందుకంటే మా నియోజకవర్గమే కాకుండా ఏ నియోజకవర్గం రమ్మని అడుగుతున్నారు. ఆయన పనితనం చూసి అందరూ కూడా ఇలాంటి వాళ్ళు ఉండాలని పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి మేము కూడా ఈ పార్టీలో రావడం జరిగింది. బాలశౌరి గారి వెనకాలతో మేమందరం కూడా వేరే పార్టీ నుండి కూడా ఎందుకు వస్తున్నామంటే ఇలాంటి వాళ్ళు వస్తే గ్రామాలు బాగుపడతాయి, జీవన ఉపాధి మార్పు జరిగి లాభాల్లో సంతోషంగా ఉంటూ అనేక పథకాలు తీసుకురాగలుగుతారని. మా పక్కన పోర్టు కూడా ఇవాళ నిధులు తీసుకొచ్చి పని మొదలెట్టే కారణము బాలశౌరి గారని మీ అందరూ కూడా మాకు తెలిసిన పద్ధతిలో చెప్పగలుగుతున్నాం. మేము ఇలాంటి వాళ్ళు వస్తే పోర్టు తెచ్చి అందరికీ ఉద్యోగాలు చేస్తారని నాకైతే మనస్ఫూర్తిగా ఒక నమ్మకం ఉంది.
సముద్రానికి ఏటకెళ్తాకి మత్స్యకారులకి బోట్లు ఇచ్చారు. అదే కాకుండా ఈ మధ్యన లోన్ మేళా అని పెట్టేసి అన్ని బ్యాంకుల ద్వారాగా వాళ్ళకి చాలా లోన్లు అందరు బ్యాంక్ వాళ్ళతో అందరితో మాట్లాడి వాళ్ళందరికీ లోన్లు కూడా ఇప్పించారు. వాళ్ళందరూ కూడా పేదవాడు అనేవాళ్ళు లేకుండా చాలా హ్యాపీగా బతుకుతున్నారు. ఆయన వస్తే ఇంకా పేదవాళ్ళు ఇంకా డెవలప్ అయ్యి ఇంకా బాగా మంచిగా బతుకుతారని కోరుకుంటున్నాము. బందర్ పోర్ట్ నిర్మాణం ఒకటి బాగా చేస్తున్నారు. మెడికల్ కాలేజీ ఒకటి కట్టించారు. ఆ మెడికల్ కాలేజీకి వెళ్ళాలంటే ఎక్కడో చాలా దూరం వెళ్ళాల్సి వచ్చేది. సీట్లు కూడా పెట్టారు. ఇప్పుడు ఎక్కువ మంది మామూలు డాక్టర్లు చదువుకోవడానికి కూడా చాలా ఉపయోగంగా ఉంది. ఆయన వచ్చిన తర్వాత రోడ్లు కానీ అన్ని బాగానే ఉన్నాయి. ఇంకా ఆయన వస్తే ఇంకా డెవలప్ అవుద్దని మేము కోరుకుంటున్నాము. తప్పకుండా జరుగుద్ది. ఆయన మేము తప్పకుండా అఖండ మెజార్టీతో గెలిపిస్తాము.
ఈ విధంగా అభివృద్ధి తప్ప వేరే ఆలోచన లేని సమర్థమైన నాయకుడిని మరల మన పార్లమెంటు సభ్యునిగా గెలిపించుకుందాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు బాలశౌరి గారి అభివృద్ధి ఆలోచనలు తోడై మచిలీపట్నం పార్లమెంట్ మరింత అభివృద్ధి పదంలో నడిచేలా తెలుగుదేశం మరియు బీజేపీ బలపరిచిన జనసేన మచిలీపట్నం పార్లమెంటు అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో పోటీ చేయుచున్న శ్రీ వల్లభనేని బాలశౌరి గారిని గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం.
మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంటు సభ్యుడిగా నేను, అసెంబ్లీకి బుద్ధప్రసాద్ గారు, రెండు జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళం. అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇటు బీజేపీ వాళ్ళు అందరు కలిసి గాజు గ్లాసుపై జనసేన పార్టీకి ఓటేసి బుద్ధప్రసాద్ గారిని నన్ను గెలిపించమని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా.
శ్రీ వల్లభనేని బాలశౌరి గారిని గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం.